హలో అన్న అందరికీ, ఈరోజైతే మన డైరీ ఫామ్లో అయితే మొత్తం ఆరు బర్రెలు వచ్చినాయన్న. చూసుకోవచ్చు ఒకసారి బర్రెలకైతే. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచోటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన బర్రెల వివరాలు అయితే కనుక్కోండి. మన బర్రెల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ నుంచి లక్ష పది దాకా ఉన్నాయన్న. ఒకసారి బర్రెలకైతే చూసుకుందాం.
ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న, చూసుకోవచ్చు. ఇది ఈయననికి ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. దీని పొదుగు కూడా చూసుకోవచ్చు అన్న. ఇది మన షెడ్లల్లో ఉండి పూటకు ఆరు నుంచి ఏడు లీటర్లు అయితే ఇచ్చే కెపాసిటీ అయితే దీని దగ్గర ఉందన్న. ఇది ఈంతే మూడవ లేదా నాలుగవ ఈత బర్రె అన్న ఇదైతే. దీని రేట్ వచ్చేసి లక్ష పదివేలు అన్న దీనికైతే. ఫిక్స్ ఏం కాదన్న, మాట్లాడితే తగ్గవచ్చు కూడా. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది బర్రె ఒకసారి. ఇది వచ్చేసి రెండోదన్న ఇదైతే. ఇది అయితే మన లోకల్ బర్రె అన్న ఇదైతే. ఇది తిరిగి మేసి మనకైతే పూటకు ఐదు నుండి ఐదున్నర అయితే పాలిస్తుందన్న ఇదైతే. ఇది ఈననికే మనకైతే ఐదు నుండి ఆరు రోజులైతే సమయం ఉందన్న దీని దగ్గర. చూసుకోవచ్చు. ఇది ఈంతే నాలుగవ ఈత. దీని రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ అన్న. ఫిక్స్ ఏం కాదన్న, మాట్లాడితే తగ్గవచ్చు రేట్లు. మన షెడ్ కాడికి వచ్చి చూసి మరీ కొనవచ్చు అన్న మీరైతే బర్రెలకైతే. ఇది వచ్చేసి మూడోదన్న ఇదైతే. ఇది చల్కా బర్రె అన్న, ప్యూర్ చల్కా చూసుకోవచ్చు. ఇది మనకు పూటకు వచ్చేసి రెండు రెండున్నర అయితే ఇస్తుందన్న. ఇది ఈననికి పదిహేను రోజులైతే టైం ఉంది దీనికైతే. ఈనప్పుడు పూటకు రెండు రెండున్నర అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర పాలైతే. చూసుకోవచ్చు బర్రెకి. దీని రేట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అన్న. ఫిక్స్ ఏం కాదన్న, మాట్లాడితే తగ్గవచ్చు కూడా. చూసుకోవచ్చు బర్రెలకైతే. ఇవే కావన్న మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే బర్రెలు ఉంటాయి. ఇది వచ్చేసి నాలుగోదన్న ఇది. ఇది ఈని నాలుగు రోజులు అవుతుందన్న. మనకు పాలు వచ్చేసి పూటకు నాలుగు నుండి నాలుగున్నర ఇస్తుందన్న. గ్యారంటీ అన్న పాలు. మీరు వచ్చి మన షెడ్ కాడికి వచ్చి చెక్ చేసుకోవచ్చు. రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ అన్న దానికైతే. ఇది వచ్చేసి ఐదోదన్న. ఇది కూడా పూటకు వచ్చేసి మనకు నాలుగు నాలుగున్నర ఇస్తుంది. ఇది పొదుగులైతే పొద్దుగాల వీడియో తీస్తున్నాం కాబట్టి పొదుగులైతే కనిపిస్తలేవు అన్న, చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా. చూసుకో. ఇవే కావన్న మన దగ్గర ప్రతి వారం అయితే బర్రెలు అయితే దొరుకుతాయి ఖచ్చితంగా. మన రైతుల కోసం అయితే చూసి మరీ ఇస్తామన్న మన రైతుల కోసం అయితే. ఇది వచ్చేసి ఆరో బర్రె అన్న ఇది. ఇది దీని జాతి వచ్చేసి దుల్యా క్రాస్ అన్న ఇదైతే. మనకు పాల పాలు వచ్చేసి నాలుగు నాలుగున్నర ఇస్తుందన్న, చూసుకోవచ్చు. ఇది పొద్దుగాల తీస్తున్నా కాబట్టి సంకలైతే కనిపిస్తలే అన్న వీడియోలో అయితే, చూసుకోవచ్చు.